Tollywood star hero, global star, mega power star Ram Charan upcoming movie Game Changer shooting ఇంకా పూర్తి కాలేదు. అయితే రామ్ చరణ్ ఇటీవలే గేమ్ చేంజర్ చిత్రానికి సంబంధించి తన పోర్షన్ కంప్లీట్ చేశారు. 10 లేదా 15 రోజులు ఇతర నటీనటులతో సినిమా షూటింగ్ పూర్తి చేశానని దర్శకుడు శంకర్ మీడియాకు తెలిపిన విషయం తెలిసిందే. అయితే భారతీయుడు 2 ఫలితం తర్వాత కొత్త పుకార్లు పుట్టుకొచ్చాయి. గేమ్ చేంజర్ టీం రీషూట్లను ప్లాన్ చేస్తుందట. అందుకని రామ్ చరణ్ గేమ్ చేంజర్ సెట్కి తిరిగి వస్తారని భావిస్తున్నారు. ఈ విషయంలో చెర్రీ ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయినప్పటికీ రామ్ చరణ్ తన తదుపరి చిత్రం RC16 కోసం సరికొత్త మేకోవర్ ప్లాన్తో ముందుకు సాగుతున్నట్లు తెలుస్తోంది. రామ్ చరణ్ తన తదుపరి స్పోర్ట్స్ డ్రామా కోసం కనీసం ఒక నెల పాటు మేకోవర్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ఆస్ట్రేలియా వెళ్ళాలని కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారట. మరోవైపు రామ్ చరణ్ ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారు ప్రస్తుతం రామ్ చరణ్ గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ నాకు అన్నయ్యతో సమానం, నేను చాలా అదృష్టవంతుని ఈ విషయంలో. రామ్ చరణ్ ఎప్పుడు నాకు అండగా ఉంటాడు, నేను ఇద్దరం స్నేహితులుగానే ఉంటాం అంటారట pawan kalyan గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan Pawan Kalyan గారు గెలిచిన పిఠాపురం నియోజకవర్గానికి ఏదో ఒకటి చేయాలని చూస్తూ ఉన్నారట. త్వరలోనే అక్కడ ఉచిత ఆసుపత్రి నిర్మించడానికి రెడీ అవుతున్నారట రామ్ చరణ్. దీనికి ఆయన భార్య ఉపాసన కూడా హెల్ప్ చేయనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.